మాయా మాయా మాస్టర్. వీడు ఎవరినైనా సరే అవతల వాడి ఎమోషన్స్తో ఆడుకుంటాడు.
మీ వాడెవడో పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నాడు. అమ్మా.
తేరి చెప్పో.
మాస్టర్, ఆడిడికి వెళ్ళిపోయేటట్టున్నాడే.
వాడికి ఇట్లా తప్పించుకుండో నీ గొంతు కోస్తారా కొడకా.
లేలే, ఆడిడికి వెళ్ళిపోడు గాని నువ్వు జర జర జల్ది రా మాస్టర్.
వాడిని ఇడిసినావు అంటే నీ రెండో కన్ను వీకేస్తా కొడకా.
అమ్మా.
అబ్బా.
ఈడే చిట్టుగాడు. కొట్టేయటంలో కన్నా కట్ చేయటంలో ఎక్స్పర్ట్. మనోడు ఒక్కంటితోనే బాగా చూస్తాడు. వీడెప్పుడూ ఒకటి గొడుగు కింద బతకాల్సి.